గీతా కులాలకు మద్యం షాపుల్లో, బార్లలో పది శాతం రిజర్వేషన్లతో పాటు యాభై శాతం ఫీజు రాయితీ కల్పించిన సందర్భంగా A P Setty Balija corporation chairman Kudupudi Satyababu ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. స్థానిక లాలా చెరువు సెంటర్లో దొమ్మేటి విగ్రహం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి కృతజ్ఞతాపూర్వకంగా క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి ముఖ్య అతిథిగా మాట్లాడుతూ కూడుపూడి సత్యబాబు కష్టపడి పనిచేయడం వల్ల రాష్ట్ర స్థాయిలో శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ పదవి లభించిందన్నారు. ఆయన నేతృత్వంలో గీతా కులాలు ఐక్యంగా ఎదగాలని సూచించారు. గత ప్రభుత్వం బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతంగా ఉన్న అవకాశాలను ఇరవై నాలుగు శాతానికి కుదించగా కూటమి ప్రభుత్వం వచ్చి మళ్లీ దానిని ముప్పై నాలుగు శాతానికి పునరుద్ఘాటించిందని చెప్పారు. కూడుపూడి సత్యబాబు మాట్లాడుతూ గీతా కులాలకు న్యాయం చేసింది చంద్రబాబే అని చెప్పారు. గీతా కులాలకు చంద్రబాబు ఆపద్ బాంధవుడు అని నిరూపించారని తెలిపారు. Aryapuram cooperative urban bank director Buddiga Ravi, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ యామన నారాయణ గౌడ్, కడలి రామకృష్ణ, మరుకుర్తి రవి యాదవ్, చింతపల్లి నాని తదితరులు పాల్గొన్నారు.
మొన్ననే లిక్కర్ షాప్స్ వచ్చినప్పుడు పది శాతం లిక్కర్ షాపుల్లో గీత కులాల వారికి కేటాయించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు నా దగ్గరికి రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు గారు వచ్చి, ఎట్టి పరిస్థితుల్లో ఈ షాపు గీత కులాల వారికే ఇవ్వాలి, బయట ఎవరు కూడా వాళ్ళు ప్రలోభ పెడితే ఊరుకునేది లేదు అని చెప్పి ఆయన చెప్పడం, దానికి అనుగుణంగా గీత కులాల వారికే కేటాయించామని ఈ రోజున చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. మీరు గమనించినట్లయితే బీసీల యొక్క ఆత్మాభిమానం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీయే కాపాడుకుంటూ వచ్చింది. బీసీలకి రాజకీయంగా అవకాశం, స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషను అన్నీ కూడా కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఓ పక్కన సామాజికంగా, మరో పక్కన ఆర్థికంగా, మరో పక్కన రాజకీయంగా కూడా అవకాశం కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు కూటమి దానికి కట్టుబడి ఈరోజు ఎక్కడ అవకాశం వస్తే అక్కడ బీసీల్లో అత్యధిక శాతం కలిగిన కళ్ళు గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రోత్సాహం అందించాలి. లక్షలాదిగా ఉన్న వారి యొక్క వృత్తికి మనం అందరం కూడా ఆధారం చూపించాలని ఒక ఆలోచనతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
ఇప్పుడు రాష్ట్రంలో ఎనిమిది వందల యాభై బార్లు ఖాళీగా ఉంటే గీత కులాలు ప్రత్యేకించి, ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ మద్యం షాపులకి ఎక్కువ గీత కులాలు ఎక్కువ చేసుకుంటారు, దాన్ని గుర్తించి పది శాతం మళ్ళా ఈ బార్లో కూడా రిజర్వేషన్ కల్పించారు. దానికి ఇంచుమించు రాష్ట్రంలో ఒక ఎనభై ఐదు మంది గీత కులాలందరూ కూడా ఈ- ఈ లబ్ధి పొందుతున్నారు. ఒక గీత కులాలకే కాకుండా నిన్న మన ఈ పద్మశాలీలు దేవంగులకి కాకుండా అలాగే నాయి బ్రాహ్మణ్స్కి గతంలో తెలుగుదేశం పార్టీలో ఒక వంద యూనిట్లు షాపులు షాపులకు వంద యూనిట్లు కరెంట్ ఉచితంగా ఇచ్చిన వైనం తెలుగుదేశంది. కానీ మళ్ళా ఇప్పుడు మళ్ళా నాయి బ్రాహ్మణులు ఇంకా బాగుండాలని చెప్పి ప్రతి షాపుకి రెండు వందల యూనిట్లు పెంచిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీదని చెప్పి మేము అందరం కూడా సగర్వంగా చెప్తున్నాం. ఈ రోజు నేను కార్పొరేషన్ చైర్మన్ గా, అలాగే గౌడ్ కార్పొరేషన్ చైర్మన్ గా మన వీరం గురుమూర్తి గారు ఉన్నారు.
కూటమి వచ్చిన తర్వాత పది శాతం రిజర్వేషన్ ఏవైతే గీత కులాలు ఉన్నాయో వాటికి కల్పిస్తామని ఒక హామీ ఇచ్చి గాలికి వదిలేయకుండా అన్న మాట ప్రకారం సంవత్సరం తిరగకుండా బ్రాందీ షాపుల్లో టెన్ పర్సెంట్ గీత కులాలకు కల్పించి, అదేవిధంగా ఈ రోజున బార్ షాపుల పాలసీల్లో టెన్ పర్సెంట్ అంటే ఇంచుమించు ఎనభై నాలుగు షాపు బార్లు వచ్చే విధంగా ఈ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం ఇది చారిత్రాత్మక నిర్ణయం. గీత కులాలైన మనందరికీ కూడా చాలా మేలు చేయడం జరిగింది. ఈవేళ ఒక ముఖ్య విషయం చెప్పాలి, ఈవేళ రాజమండ్రిలో గౌడ శెట్టిబలిజ కులం అంటే చాలా మెజారిటీ కులం. ఈవేళ వాసు గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు అవతల పోటీ చేసిన వ్యక్తి మా కులానికి సంబంధించిన వ్యక్తి అయినా మీకు డెబ్బై వేలు పైచిలకు ఓట్లు వచ్చినాయి అంటే ఈవేళ గౌడ శెట్టి బలిజలు ఏ పార్టీకి పనిచేశారు అన్నది మీరు దైవ చింతనతో చాలా దీర్ఘంగా ఆలోచించి మా వృత్తుల పట్ల, మా కులం పట్ల ప్రత్యేక సానుభూతి చూపించి.